నేను కంప్లీట్ చేసుకున్నటువంటి పిహెచ్డి డిగ్రీకి వచ్చినటువంటి డాక్టరేట్ గురించి అందరి ప్రేమతో అభిమానంతో శ్రీవాణి విద్యా సంస్థల వ్యవస్థాపకులైనటువంటి శ్రీ గంగాధర్ మాస్టర్ గారు, శ్రీమతి సరస్వతి మేడం గారు, శ్రీ కార్తీక్ మాస్టర్ గారు, శ్రీ ఇస్మాయిల్ మాస్టర్ గారు, అలాగే శ్రీ అనిల్ మాస్టర్ గారు అండ్ రవికుమార్ మాస్టర్ గారి యొక్క చేతుల మీదుగా ఓ చిరు సన్మాన కార్యక్రమాన్ని నాకు అందించారు. అది నిజంగా జీవితంలో మరవలేనటువంటి ఒక అద్భుతమైన రుచికరమైన ఘట్టం. సో ఈ ఘట్టం ఇంకా విద్యా వ్యవస్థలో పిల్లలకు అద్భుతమైనటువంటి న్యాయం చేస్తూ వారి జీవితంలో అనుకున్నటువంటి ఆ కళల ప్రపంచానికి తీసుకువెళ్లే దానిలో తోడ్పడుతుంది అని భావిస్తూ అలాంటి వాటి కోసం గట్టి ప్రయత్నం చేస్తాము అని చెప్పేసి ఇటు యాజమాన్యానికి, మిత్ర బృందానికి, గురువర్యుల బృందానికి, పేరెంట్స్ అనేటువంటి గౌరవనీయులందరికీ కూడా సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. So once again thank you all the teachers, thank you all the parents, and I extend my heartfelt thanks to the management, Sri Gangadhar Master and Saraswati Madam.
ఇక నెక్స్ట్ పిహెచ్డి అనేటువంటిది ఒక మాటలో చెప్పేస్తాను. విద్య అనేటువంటి అంతస్తులో హైయెస్ట్ డిగ్రీ అండి. దాని తర్వాత ఒక్క సంవత్సరం పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ ఉంటుంది, దాన్ని కూడా కంప్లీట్ చేయాలనుకున్నాను. సో నా డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీష్లో నేను చేసినటువంటి రీసెర్చ్ ఏంటి ఆ టాపిక్ అంటే, ఈ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఒక Indo Anglican writer RK Narayan గారు, ఈయన రాసినటువంటి నావెల్స్ లో predicament of women in the select novels of RK Narayan అనేది నా పరిశోధన అంశం. సో దాంట్లో నా పరిశోధన గ్రంథాన్ని సమర్పణ చేయగా university from Kurnool, Rayalaseema university ఒక వైవా కండక్ట్ చేసి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మధ్యలో, అధికారుల మధ్యలో నాకు డాక్టరేట్ ను అవార్డ్ చేయడం, ప్రదానం చేయడం జరిగింది లాస్ట్ ఏప్రిల్ 15th. So అలాంటి అవార్డుని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ సన్మానించినటువంటి మా ప్రియతమ గౌరవనీయులైనటువంటి గంగాధర్ మాస్టర్ గారికి మరియు బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు ధన్యవాదాలండి. ఇక నెక్స్ట్ మీడియా కూడా వచ్చింది కాబట్టి on this fine morning hours. So ఇక్కడ టౌన్ సెకండ్ ఒక్క మార్కు తగ్గిపోవటం వల్ల టౌన్ సెకండ్ లో పడిపోయినటువంటి ఫలితం. సో అలాంటి ఫలితాలతో 593 మార్కులను కైవసం చేసుకొని ముగ్గురు విద్యార్థులు శ్రీవాణి క్వాలిటీని మళ్ళీ ఒకసారి tadipatri అనంతపురం జిల్లాకు చాటి చెప్పారు. అలాగే సెకండ్ లో 592 మార్కులతో ఒక విద్యార్థిని మార్కులను కైవసం చేసుకుంది. థర్డ్ ప్లేస్ లో 590 మార్కులను ఇద్దరు విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అలాగే 500 మార్కులు, 500 పైబడి 122 విద్యార్థిని విద్యార్థులు కైవసం చేసుకున్నారు. బహుశా ఇది ఎక్కడా కూడా ఈ రిజల్ట్ కనిపించదు అని భావిస్తూ ఉన్న జిల్లాలో the first best goes only with the results of Srivani educational institutions. So ఇలాంటి అద్భుత తోడుగా అన్ని సహకారాలతో ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి గురువర్యులు ఒకవైపున ఉంటే, ఇంకో వైపున విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క గౌరవ తల్లిదండ్రులు సహాయ సహకారాలను అందించారు కాబట్టి ఇది సాధ్యమైంది. ఏ క్షణంలో study hours, special classes, examinations ఉన్నాయని అనౌన్స్ చేసినా ఎంత విసుగులో ఉన్న అమ్మైనా నానైనా సహకరిస్తూ పిల్లల ఉన్నతమైనటువంటి భవిష్యత్తును ఊహిస్తూ వారికి ఎంత శ్రమ అయినా ఉదయం కానీ రాత్రి కానీ ఒక ఆ బిడ్డను, కొడుకును ఆ క్యాంపస్ కు చేర్చడంలో కావచ్చు, పికప్ చేసుకోవడంలో కావచ్చు సహకరించినటువంటి గౌరవ తల్లిదండ్రులకు శ్రీవాణి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. So I thank everyone. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలను మా కాంగ్రిగేషన్ ఆఫ్ టీచింగ్ ప్రొఫెషన్ ద్వారా మేము అందించగలుగుతాము అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. For all that future beautiful result, we wish everyone all the best. Thank you sir, thank you madams, and thank you dear parents, and thanks to my honourable chairman master with the committee members, the dignitaries on the stage. Thank you everyone. ఇంతటితో ఈనాటి సక్సెస్ మీట్ చివరి అంకానికి చేరుకున్నది. తరువాయి మీ చేతులకు అందుతున్నటువంటి చల్లని పానీయాన్ని.